నేను తర్వాత సివిల్ ఇంజనీరింగ్ చదువుతూ ఉన్న రోజుల్లో నాకు ఒక యవ్వనురాలు నా దగ్గరకు వచ్చి నన్ను పరిచయం చేసుకోవటం జరిగింది. ఇక నా మనస్సు చదువు మీద నుండి పక్కకు మళ్ళింది.
ఉమ్.
అప్పటి వరకు చదువులో చాలా ముందడుగులో ఉండే నేను నిజానికి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అప్పుడు సిన్సియర్గా మీతో చెప్పాలంటే తెల్లారి ఎగ్జామ్ వరకు నేను బుక్ తెరిచిన రోజు లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడూ ఆమెను గురించి ఆలోచన చేస్తూ ఉండేవాడిని.
ఆ ఫ్యాంటసీ లైఫ్లో ఉండేవాళ్ళు.
చాలా అంతే, ఆమెకు చాలా దూరంగా ఉండేవాడిని.
ఉమ్. అన్నా.
కానీ ఆలోచనలు మాత్రం చాలా మనసు నిండుగా ఆమె ఆలోచనలు ఉండేవి.
ఉమ్. ఉమ్.
ఈ స్త్రీని వదిలిపెట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఉమ్.
నా స్నేహితులతో పంచుకున్నాను. ఏమనంటే, మా కుటుంబం గౌరవప్రదమైన కుటుంబం, నా మనసులో ఇలాంటి ఆలోచనలు ఉండటం మంచిది కాదు కదా.
ఉమ్. ఉమ్.
నాకు ఏం లేదు, ఆమెను ఏదో వివాహం చేసుకోవాలని మనసులో ఒక తలంపు పట్టుకుంది, దానిలో నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను.
ఉమ్. అంతేగాని మీరేం కలిసేవాళ్ళు కాదు, మాట్లాడేవాళ్ళు కాదు.
అంతే, జస్ట్ మధ్యలో చూసేవాళ్ళని తప్ప అసలు ఏనాడు I never touched her.
ఉమ్.
అంత జాగ్రత్తగా ఉండేవాడిని.
ఉమ్.
మా మనసులో మాత్రం ఆ ఆలోచన ఆక్రమించింది.
ఉమ్. బాగా ఆక్రమించేశారు.
నా స్నేహితులను అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అరే మందు కొడితే అమ్మాయిని మర్చిపోతావు అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానితో అది నిజమే అనుకుని నాకు బయట ప్రపంచం తెలియదు, మా తల్లి అలా పెంచింది. ఇప్పుడు నేను చదువుకుంటూ ఆ రూమ్స్లో, బయట రూమ్స్లో ఉంటా ఉన్నాను కదా, అక్కడ ఎవరికీ తెలియదు.
ఉమ్.
మందు తాగటం మొదలుపెట్టాను. ఆ తాగినంతసేపు మత్తుగా ఉంటుంది, అది అయిపోగానే మరలా అదే జ్ఞాపకాలు, అదే జ్ఞాపకాలు, చదువు బుద్ధి కాదు.
ఉమ్. అన్నా.
ఇక ఈ దీనిలో నుంచి ఎలా బయటికి రావాలి, నేను మర్చిపోలేకపోతున్నాను.
ఉమ్.
మరలా ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాను. వాళ్ళు అన్నారు, అరే చీటి ప్యాక్ ఆడదాం, ఆ కార్డ్సే మనకి ఎప్పుడు కనపడతా ఉంటాయి, ఇక నీకు మనసులో నుంచి తాటుపోతుంది అన్నారు.
ఉమ్.
రాత్రంతా ఇంటి దగ్గర నుంచి కష్టపడి వాళ్ళు డబ్బులు పంపుతూ ఉంటే నేను రాత్రంతా జూదమాడుతూ ఉండేవాడిని.
ఉమ్.
తెల్లారి అలసిపోయినట్లుగా ఓ పెద్ద మగ్గు ఆ హోటల్లో రోడ్డు మీదకి వెళ్ళి గుంటూరు టౌన్లో మంచిగా బూస్ట్ చెప్పుకుని తాగెళ్ళి చాలా అవమానకరమైన జీవితం బ్రదర్.
ఉమ్. ఉమ్. అన్నా.
తల్లిదండ్రుల్ని చాలా గాయపరిచాను, చాలా అపనమ్మకంగా జీవించాను ఆ విషయంలో. ఈ జోదం ద్వారా నాకు దాంట్లో విడుదల దొరకల. స్నేహితులు అన్నారు, ఇక సినిమాలు చూద్దాం పదరా, ఇక అన్ని అవే జ్ఞాపకాలు అన్నారు. మ్యాట్ని ఫస్ట్ షో సెకండ్ షో చూసి అర్ధరాత్రి ఎప్పుడో ఇంటికి వచ్చేవాళ్ళం, రూమ్కి వచ్చేవాళ్ళం.
ఉమ్.
అయినా ఆ థాట్స్ నాలో నుంచి పోలా.